Hi friends, welcome to my channel. నగల విషయంలో స్వరాని నిందిస్తున్న సుభద్రకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంద్ర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే ఆడుతూ బౌలింగ్ చేస్తూ కింద అయితే పడిపోతాడు. ఇక బాబీ కింద పడిపోవడంతో తలకైతే గాయం అవుతుంది. ఇక గాయం అవడంతో కైలా, సన్నీ ఇద్దరూ కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో సుభద్ర అయితే అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి నేను ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది, అసలు ఇలా జరిగిందేంటి? ఈ సన్నీగాడు గనక పడిపోతే ఇంద్ర కోపానికి ఈ తల్లి కొడుకు బలవుతారు, ఈ ఇంట్లోంచే శాశ్వతంగా వెళ్ళిపోతారని నేననుకుంటే వీడు పడి నా ప్లాన్ అంతా రివర్స్ చేస్తాడు అంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది సుభద్ర. ఇంతలో స్వర అయితే వస్తుంది. ఇక బాబీకైతే తలకి కట్టు అయితే వేయిస్తారు. ఇక బాబీని తన దగ్గరికి చేర్చుకుని స్వర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. స్వర ఏడవడం చూసిన బాబీ అయితే, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నా తలకి పెద్ద దెబ్బేమీ తగల్లేదు కదా, ఇప్పుడు నొప్పి కూడా రావడం లేదు, మరి ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో ఇక స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. బాబీ, నీ విషయంలో ఏం జరిగినా కానీ నేను సహించలేనురా. నీకు ఏదైనా అపాయం జరిగినా, నీకు ఏదైనా కీడు జరిగినా నేను తట్టుకోలేను. నేను బ్రతికేదే నీ కోసం, నీ ఆనందం కోసం నేను ఏం చేయడానికైనా వెనుకాడను, కానీ నువ్వు ఇలా బాధపడితే మాత్రం అస్సలు చూడలేను బాబీ అంటూ ఇక స్వర అయితే బాధపడుతూ ఉండంగా, అమ్మాయి మేడం నన్ను క్షమించండి మేడం అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఏమైంది కైలా, నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. ఏమీ లేదు మేడం, మీరు లేనప్పుడు బాబీని కంటికి రెప్పలా చూసుకుంటానని, బాబీని ఏ కీడు జరగకుండా ఎలాంటి అపాయం రాకుండా కాపాడుతానని మీకు మాటిచ్చాను. మీకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను మేడం, అందుకని క్షమాపణ చెప్తున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది కైలా అయితే. అయ్యో కైలా, దీంట్లో నీ తప్పేముంది? ఆడుతూ ఆడుతూ పడిపోవడంతో నీ తప్పేమీ ఉండదు కదా అంటూ అనంగానే, ఇదంతా నా తప్పే, మా నానమ్మ ఏదో అందని నేను బాబీని స్పీడ్ బౌలింగ్ వేయమని చెప్పాను. నేను గనక అలా చెప్పుండకపోతే బాబీ పడిపోయి ఉండేవాడు కాదు అని సన్నీ అంటాడు. ఇంతలో ఇంద్ర అయితే సన్నీని అడుగుతూ ఉంటాడు, నానమ్మ చెప్పడం ఏంటి, ఏం జరిగింది సన్నీ అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు డాడీ, నేను బౌలింగ్ చేస్తూ క్రికెట్ ఆడలేకపోతున్నానని బాధపడుతున్నానని ఇక బాబీ అయితే నన్ను క్రికెట్ ఆడమన్నాడు. బ్యాటింగ్ చేయి సన్నీ, నేను బౌలింగ్ చిన్నగా వేస్తాను, నువ్వు నీ కుడికాలు మీద భారం పెట్టి చెయ్యి, ఎడం కాలు మీద భారం పెట్టొద్దు అంటూ నాకు సలహా ఇచ్చి బౌలింగ్ వేసి నన్ను బ్యాటింగ్ చేయించాడు. ఇంతలో నానమ్మ వచ్చి, అదేంటి అదేం బ్యాటింగ్, మా సన్నీ ఇంకా స్పీడ్గా కొడతాడు, నువ్వు స్పీడ్ బౌలింగ్ చెయ్యాలి, ఏంటి కాళ్ళు ఉన్నప్పుడే నీతో కలిసి ఓడిపోయాడు కదా, ఇప్పుడు మొత్తానికి గెలవలేడని నువ్వు బౌలింగ్ వేయనని చెప్తున్నావా, చూడు మా సన్నీ ఏదైనా ఆడేస్తాడు అంటూ ఇక నానమ్మ చెప్పిన మాటలకే నేను బాబీని స్పీడ్గా బౌలింగ్ వేయమని చెప్పాను. నానమ్మ మాటలు విని అలా చెప్పుండకపోతే ఈరోజు బాబీకి ఇలా దెబ్బ తగిలి ఉండేదే కాదు, నన్ను క్షమించు స్వర అంటూ సన్నీ అయితే చెప్పంగానే, ఇది మీ తప్పులు కాదు, ఇప్పుడు అర్థమవుతుంది ఎవరు తప్పులో, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు, వాళ్ళకి అసలు చిన్నపిల్లలన్న కనికరం కూడా ఉండదనుకుంటా అంటూ స్వర అనంగానే, లేదు స్వర గారు, మా పిన్ని వాళ్ళు ఎప్పుడూ కూడా అలా మూర్ఖంగానే ప్రవర్తిస్తూ ఉంటారు, ఎప్పుడూ కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు, చిన్నపిల్లలని ఏమీ ఉండదు. మా సన్నీని అయితే ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టారు, ఎన్నో మాటలు అన్నారు, అన్నీ కూడా నేను ఓర్చుకున్నాను అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇక బాబీని చూసి స్వర మాత్రం బాధపడుతూ ఉండంగా, స్వర గారు మీరు ఏమీ బాధపడకండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బాబీకి ఎలాంటి అపాయం రాకుండా చూసుకునే బాధ్యత నాది అంటూ ఇక ఇంద్ర అయితే చెప్తాడు. ఇంతలో ఇక సన్నీ అయితే, సరే డాడీ, పాపం బాబీ పడుకుంటాడేమో, ఇక మనం వెళ్ళి ఉదయాన్నే వద్దాము అంటూ అనంగానే, సరే సన్నీ వెళ్దాం పద అంటూ సన్నీనైతే ఇక ఇంద్ర తీసుకుని వెళ్తాడు. ఇంతలో కైలా అయితే, అమ్మాయి మేడం మీకు భోజనం తీసుకువస్తాను తినండి అంటూ అనంగానే, లేదు కైలా నాకు భోజనం చెయ్యాలి అనిపించడం లేదు అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు ఇలా పస్తులతో పడుకుంటే నీ బాబీ ఎలా తట్టుకుంటాడు అనుకున్నావు? నీ బాబీ ఆనందంగా ఉండాలని నువ్వు అంటున్నావే, నీ బాబీ గనక ఆనందంగా ఉండాలని నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా నువ్వు భోజనం చెయ్యవలసిందే. కైలా, నువ్వు ప్లేట్లో భోజనం పెట్టి తీసుకురా, అమ్మకి నేను పెడతాను అంటూ బాబీ అయితే చెప్తాడు. ఇక చెప్పిన విధంగానే కైలా అయితే భోజనం పెట్టి తీసుకువస్తుంది. ఇక ఆ భోజనాన్ని అయితే బాబీ దగ్గరుండి స్వరాకైతే తినిపిస్తాడు. ఇక అలా తినిపించడంతో స్వర కళ్ళల్లోంచి కన్నీళ్ళు అయితే వస్తాయి. ఏంటమ్మా మళ్ళీ బాధపడుతున్నావు? నీ కంట్లోంచి కన్నీళ్లు రాకూడదని చెప్పాను కదా, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను అస్సలు చూడలేను. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉంటాను. నా తల్లి కళ్ళల్లోంచి కన్నీళ్లు రావడానికి వీల్లేదో. ఇన్ని సంవత్సరాలు నువ్వు నా కోసం బాధపడి ఏడ్చిన కన్నీళ్లు చాలు. ఇక మీదట నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటే నేను సహించలేను అంటూ ఇక బాబీ అయితే ఎంతగానో చెప్తూ ఉంటాడు. ఆ మాటకి ఇక స్వర అయితే, లేదు బాబీ, ఇవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు. నన్ను దగ్గరుండి ఇంత ప్రేమగా నువ్వు చూసుకుంటున్నావే, ఈ ప్రేమను చూస్తే ఇన్ని సంవత్సరాలు ఈ చిన్ని ప్రేమని దూరం చేసుకున్నానని బాధ కలుగుతుంది అంటూ స్వర అనంగానే, ఇన్ని సంవత్సరాలు దూరం చేసుకున్న ప్రేమనంతా ఇప్పుడే చూపిస్తానమ్మా, నువ్వు బాధపడకు, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఆ విధంగా ఇక ముగ్గురు అయితే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సన్నీ ఇంద్ర అయితే వస్తారు. ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, స్వర గారు ఇంపార్టెంట్ అయిన వర్క్ ఉంది కదా, అది ఇక్కడే ఫినిష్ చేద్దాము, మీరు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లోనే ఉంటూ బాబీని చూసుకోండి అంటూ ఇంద్ర చెప్పంగానే, సరే సార్, ఆ వర్క్ ఏంటో చెప్పండి, నేను కూడా సహాయం చేస్తాను అంటూ స్వర అయితే అంటూ ఉంటుంది. ఇక సన్నీ, కైలా, బాబీ ముగ్గురు అయితే మాట్లాడుకుంటూ ఉండంగా ఇంతలో ఇంద్ర, స్వర అయితే వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వర్క్ చేసుకునే సమయంలో కృష్ణ అయితే వస్తుంది. ఏంటన్నయ్యా నీకిక్కడ గెస్ట్ హౌస్ బాగా నచ్చినట్టుంది, పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నావా? నువ్వు ఇక్కడ ఉండిపోయినా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నీకు ఇక్కడే నచ్చితే నువ్వు ఇక్కడే ఉండొచ్చు. ఇంతకు ముందు వరకు నేను చాలా భయపడ్డాను, నిన్ను ఎక్కడ బుట్టలో పడేసుకుని ఆ ఇంటిని తన సొంతం చేసుకుంటుందా అని. కానీ వీళ్ళకి ఇల్లే నచ్చినట్టుంది కదా, పాపం నిన్ను కూడా ఇక్కడే ఉండనిస్తున్నారు, ఇక్కడికే రప్పించుకుంటున్నారు. నీ ఇష్టమన్నయ్యా, ఈ ఇంటి కోసమో ఇంట్లో ఉన్న మనిషి కోసం వస్తున్నావో నాకు తెలియదు, కానీ ఆఫీసు వర్క్ పెట్టుకు వస్తున్నావు కదా, నువ్వు ఎలా తిరిగినా నాకు అనవసరం, కానీ మాకొచ్చే ఆస్తి మాత్రం మాకు రాసిచ్చే, లేకపోతే ఈవిడ గారు తన బుట్టలో పడేసుకుని ఆస్తి మొత్తం తన సొంతం చేసుకుంటుంది అంటూ అనంగానే ఇక ఇంద్ర అయితే కోపంగా కృష్ణ అంటూ చెంప అయితే పగలగొడతాడు. ఏంటన్నయ్యా ఎందుకు కొట్టావు అంటూ అడుగుతూ ఉంటుంది కృష్ణ అయితే. ఎందుకు కొట్టానా? నువ్వు అసలు మాట్లాడేదేమైనా బాగుందా? ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? స్వరా గారి గురించి తప్పుగా మాట్లాడితే చెల్లివని కూడా చూడను, చంపేస్తాను అంటూ ఇంద్ర అయితే వార్నింగ్ ఇచ్చేసరికి ఇక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది కృష్ణ అయితే. అయ్యో ఇంద్ర గారు, మీరు మీ చెల్లెల్ని కొట్టడం ఏంటి? అది నా కోసం, తను అసలే అపార్థం చేసుకుంటుంది. ఇప్పుడు మీరు గనక ఇలా కొడితే తను ఇంకా అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మేము ఇక్కడ ఉండడం ఎవ్వరికీ నచ్చడం లేదు, మేము వెళ్ళిపోవాలి అనుకుంటున్నాము. సన్నీ ఏమంటావు సన్నీ అంటూ అనంగానే, లేదు స్వరా గారు, మీరు వాళ్ళు ఏదో అన్నారని వెళ్ళిపోతే ఆ మాటలే నిజమని వాళ్ళు నమ్ముతారు. తప్పు చేసింది కాబట్టి మేము ఇలా మాటలంటే వెళ్ళిపోయింది అని మళ్ళీ నిందిస్తారు. మీరు ఏ తప్పు చెయ్యనప్పుడు ఎవరికీ భయపడవలసిన అవసరమే లేదు, మన నిజాయితీయే మనల్ని కాపాడుతుంది అంటూ ఇంద్ర అయితే చెప్తాడు. అవును అవును స్వర, నువ్వు భయపడి వెళ్ళిపోవలసిన అవసరం లేదు. నానమ్మ వాళ్ళు ఎన్ని మాటలన్నా ఏదో దారినెళ్ళి కుక్కలు మురుగుతున్నాయని అనుకుని వదిలేసి నువ్వు ఇక్కడే ఉండాలి స్వర, బాబీ కైలా నాతోనే ఉండాలి, నన్ను ఒంటరి వాణ్ణి చేయకు స్వర, ప్లీజ్ స్వర అంటూ అడుగుతూ ఉంటాడు సన్నీ అయితే. సరే సన్నీ, నీకోసమైనా ఇక్కడే ఉంటాను, ఎన్ని మాటలైనా భరిస్తాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంద్ర అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక సుభద్ర అయితే తన నగలన్నీ మెరుగు పెట్టించుకోవడానికి మొత్తం అయితే బయటికి తీస్తుంది. ఇక మెరుగు పెట్టించుకోవడానికి షాప్కి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక షాప్లో అయితే నగలు మెరుగు పెట్టడానికి ఇవ్వంగానే షాపు వాళ్ళైతే ఆ నగలన్నీ చెక్ చేసి, ఇదేంటి మేడం గిల్టు నగలు తీసుకువచ్చి మెరుగు పెట్టమంటే ఎలా పెడతాము అంటూ అడగంగానే, అదేంటి గిల్టు నగలేంటి, నాది ఒరిజినల్ గోల్డ్, ఒక్కసారి చూడండి, నేను ఎంతో ఇష్టపడి ఇవన్నీ చేయించుకున్నాను అంటూ చెప్తూ ఉంటుంది సుభద్ర. మేడం, మేము ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాతే బయటికి ఎవరికైనా ఏ విషయమైనా చెప్పాలి అంటే అప్పుడు చెప్తాము, చెక్ చేయకుండా మీది గోల్డ్ కాదని ఎలా చెప్తామనుకున్నారు? ఒక్కసారి చూడండి, ఇలా మెరుగు పెడదామని తీస్తే లోపే నల్లగా అయిపోతున్నాయి, పైనున్న పూత ఖాతా పోతుంది. మీరు మరి మోసపోయారో ఎవరైనా మోసం చేశారో తెలియదు, కానీ మీ నగల ప్లేస్లో అన్నీ గిల్టు నగలే ఉన్నాయి అంటూ ఇక చెప్పంగానే ఆ మాటకి సుభద్ర అయితే కోపంగా నగలు తీసుకు ఇంటికైతే వచ్చేస్తుంది. కృష్ణ కావేరి అయితే అడుగుతూ ఉంటారు, ఏమైందమ్మా, ఏం జరిగింది, నువ్వు నగలు తీసుకుని వెళ్ళావు కదా, మరి ఏమైంది అంటూ అడుగుతూ ఉండంగా, ఏమైందా, నా నగలన్నీ గిల్టు నగలైపోయాయే, ఇందులో ఉన్న బంగారపు నగలన్నీ మాయమైపోయి ఇక్కడ గిల్టు నగలున్నాయే అంటూ సుభద్ర అనంగానే ఇంతలో ఆ మాట విన్న పరశురామ అయితే అమ్మో అక్కకి అనుమానం వచ్చినట్టుందే, చంపేస్తుంది, ఇప్పుడు ఏదో రకంగా కవరు చేసి ఆనంద నుంచి తప్పించుకోవాలి, నేను గనక దొరికితే ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, ఇక నాకు ఎప్పటికీ కూడా మళ్ళీ ఇంట్లోకి వచ్చే అవకాశం ఉండదు, నేనా ఓ రూపాయి సంపాదించలేను, ఈ వయసులో గనక బయటికి వెళ్ళిపోతే ఇక నాకు ముద్దెట్టే వాళ్ళు కూడా ఎవరూ ఉండరు, ఏదో రకంగా తప్పించుకోవాలి అంటూ అక్క నీ నగలన్నీ గిల్టివి ఎలా అయిపోయినాయో ఇప్పుడు అనుమానం వస్తుంది. ఆ రోజు కైలా కూడా బొమ్మ దొంగలించాలని చూసింది, స్వర కూడా చాలా రోజులు ఇక్కడే సన్నీని చూసుకుంది కదా, ఆ సమయంలో నీ బీరువా గనక తెరిచి ఉంటే అందులో గిల్టు నగలు పెట్టి నీ నగలు తీసుకువెళ్ళిపోయిందేమో, ఆ అవకాశం కూడా ఉండొచ్చు కదా అంటూ అనంగానే అవునురా తమ్ముడు, నువ్వు చెప్పింది కూడా నిజమే, అలా కూడా అయ్యుండొచ్చు అంటూ ఇక సుభద్ర అయితే స్వర దగ్గరికి వెళ్తుంది కోపంగా. ఏ స్వర బయటికి రా అంటూ అనంగానే ఏంటి మేడం ఏమైంది, ఎందుకు బయటికి రమ్మంటున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. ఏమైందా, నా నగలన్నీ కొట్టేసి దాని ప్లేస్లో డూప్లికేట్ నగలు పెడతావా, నువ్వు అసలు మనిషివేనా, ఇంట్లో ఏదో ఆశ్రయం ఇచ్చారు కదా అని నా నగలన్నీ దొంగలించడమేంటే అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక సుభద్ర అయితే ఏం మాట్లాడుతున్నారు మేడం, మీ నగలు నేను దొంగలించడమేంటి, అసలు మీ నగలు ఎక్కడున్నాయో కూడా నాకు తెలియదు, అయినా పరాయి వాళ్ల సొమ్ము దొంగలించే అంత దుర్బుద్ధి నాకు లేదు అంటూ అనంగానే నువ్వు తీయకపోతే బయట వాళ్ళు ఎవరైనా వచ్చి తీస్తారా అంట్లో అసలు ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా లేరు, అలాంటప్పుడు ఇంట్లో ఉన్నవన్నీ బయటికి ఎలా వెళ్ళిపోతాయి, నువ్వు డ్రామాలేస్తున్నావా, నిజంగా నగలు బయట పెడతావా, పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా అంటూ అనంగానే పోలీస్ కంప్లైంట్ వరకు ఎందుకక్కా, మనమే ఇందిర వచ్చిన తర్వాత నిలబెడదాము, అప్పుడు ఖచ్చితంగా నగలు బయట పడతాయి, ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే పరిణామాలన్నీ ఇంతే దారుణంగా ఉంటాయి అంటూ ఇక పరశురాము, కృష్ణ, కావేరి, సుభద్ర అందరూ కూడా ఇక స్వరాన్ని నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. నువ్వింత దొంగవి అనుకోలేదే, నువ్వు దొంగతనం చేసి నా నగలన్నీ మాయం చేస్తావని అస్సలు అనుకోలేదు, ఇంత దారుణమా అంటూ అడుగుతూ ఉండంగా నేనేం చేశాను, మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, నేను అసలు ఆ నగలే తీయలేదు అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వే తీసావని. ఇంద్ర వచ్చేంత వరకు ఆగు, ఇంద్ర వచ్చిన తర్వాత చెప్తాను, అప్పుడు ఏ సమాధానం చెప్తాడో అంటూ ఇక సుభద్ర అయితే ఇంద్ర వచ్చేసరికి గోలైతే చేస్తుంది. చూడు ఇంద్ర, నువ్వు ఇక్కడికి స్వరాన్ని తీసుకువచ్చి పెట్టావు, నా నగలన్నీ మాయం చేసి నా బంగారపు నగల ప్లేస్లో గిల్టు నగలు పెట్టింది, ఒక్కసారి చూడు అంటూ అనంగానే ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, తను అలాంటి మనిషి కాదు, తను అలాంటి తప్పు చెయ్యదు, తన గురించి అంటే ఊరుకోను అంటూ ఇంద్ర అనంగానే, అవునరా ఊరుకోవు, నీకు అదంటే ఇష్టం కదా, ఇన్ని రోజులు పల్లవి పల్లవి అంటూ స్మరించేవాడివి, ఇదొచ్చిన తర్వాత కనీసం పల్లవి ఫోటో దగ్గరికైనా వెళ్తున్నావా? అబ్బే లేదు, ఇది నగలు దొబ్బేసింది అంటే మమ్మల్ని అంటున్నావు తప్ప దాన్ని ఒక్క మాట అయినా అడుగుతున్నావా? లేదు అంటూ ఇక సుభద్ర అయితే స్వరాన్ని నిందిస్తూ ఉండంగా, ఆగు పిన్ని, ఇంతవరకు వచ్చిన తర్వాత నేను నిజాన్ని బయట పెట్టకుండా ఎలా ఉంటాను, ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ ఇక ఇంద్ర అయితే వీడియో చూపించంగానే ఆ వీడియోలో అయితే పరశురామిక తన చెట్టుకున్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి నగలు ఇవ్వడం ఇవన్నీ కూడా ఉంటాయి. నేను మక్క వాళ్ళ నగలు కొట్టేసి ఆ ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టేస్తున్నాను, వాళ్ళకి ఆ నగలు చూసుకునే టైం కూడా లేదు కదా, పాపం పిచ్చి వాళ్ళు, వాళ్ళకి నేను ఎప్పటికీ దొరకను, ఒకవేళ బయటపడే టైమే వస్తే ఆ ఇంట్లో స్వర అనే ఒక తింగరు మోలోకం దొరికిందిలే, దాని మీద నెట్టేస్తే మా పిచ్చి అక్క పిచ్చి మేనగోడళ్ళు మొత్తం నమ్మేస్తారు అంటూ ఇక చెప్తూ ఉంటాడు పరశురాము. ఆ వీడియో అయితే ఇంద్ర బయట పెడతాడు. ఇప్పుడు చెప్పు పిన్ని, తప్పు ఎవరు చేశారు, స్వరగారా లేకపోతే నీ తమ్ముడా అంటూ అడుగుతాడు ఇంద్ర అయితే. ఆ ప్రశ్నకి ఇక సుభద్ర అయితే ఏమీ చెప్పలేక షాక్ అయి చూస్తూ ఉంటుంది. చూడు పిన్ని, ఒకల్ని అనే ముందు అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ గురించి అసలు ఇంత తప్పుగా మాట్లాడుతున్నామే, వాళ్ళు తప్పు చేశారా లేదా, ఇవన్నీ ఆలోచించాలి. కానీ నువ్వు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటే ఎవరు ఊరుకుంటారు పిన్ని? నిన్న కావేరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, కృష్ణ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఇక మీ అందరూ కలిసి నిందలు వేస్తూ ఉంటే ఎలా ఊరుకుంటాను? మీరెన్నా మంచి పనులు చేస్తున్నారా? మీరు చేసేది అన్ని దుర్మార్గాలు, నిందించేది మాత్రం ఏరే వాళ్ళనా? అసలు మీరు ఇలా ఎందుకు తయారయ్యారో కూడా అర్థం కావడం లేదు. ఒక ఆడపిల్లని అర్థం చేసుకోవడంలో ఇంత దారుణంగా ఉంటారా? మీరు చేసే తప్పులన్నీ కప్పిపుచ్చుకుని నిందలు మాత్రం ఎదుటి వాళ్ళ మీద వేస్తున్నారే, మీరసలు మనుషులేనా అంటూ అడుగుతూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇంద్ర, నేను నీకు చెప్పాను కదా, వీళ్ళు ఎప్పటికప్పుడే మమ్మల్ని బాధ పెడుతున్నారు, ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు, లేకపోతే మేమే ఇంట్లోంచి వెళ్ళిపోతాము అంటూ ఇక చెప్పంగానే లేదు బాబీ, నువ్వు ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. వీళ్ళు గనక ఇంకొకసారి మీ విషయంలో తప్పులు చేసినా, మీ గురించి తప్పుగా మాట్లాడినా, మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవాలని ప్రయత్నాలు చేసినా ఈసారి వాళ్ళే బయటికి పోతారు అంటూ ఇంద్ర అయితే చెప్పి పైకి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక సుభద్ర అయితే పరశురాం చెంపైతే పగలగొడుతుంది. నీ కారణంగా నేను వాడి చేత మాటలు అనిపించుకోవాల్సి వచ్చిందిరా, నీ కారణంగా వాడి ముందు తల దించుకోవాల్సి వచ్చింది, ఇదంతా నువ్వు జరగడానికి నువ్వే కారణం, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అంటూ సుభద్ర అయితే ఇక పరశురాముని కోప్పడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.